అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ వాయుపుత్ర మోటార్ యూనియన్ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన. శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవాల సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ పట్టణ కేంద్రంలో బుధవారం గణేష్ వాయుపుత్ర మోటార్ యూనియన్ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మోటార్ యూనియన్ అధినేత రాజన్న నోకియా మాట్లాడుతూ మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించిన గణనాథుని ఉత్సవాలు ముగించుకొని బుధవారం రెండు వేల మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించామని, అలాగే ఈ అన్న సమారాధన కార్యక్రమానికి భక్తులు ఆర్థిక సహాయ సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. అలాగే ఈ అన్న సమారాధన కార్యక్రమంలో భక్తులకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నామని మోటార్ యూనియన్ అధినేత నోకియా తెలిపారు. ఈ కార్యక్రమంలో సాంబా, పాంగి నాగార్జున, రవణ, సతీష్, చంటి, నానో, ఆనంద్, మహేష్, యాసిన్, రాజేష్, బ్రహ్మం, రాజేష్, సత్తిబాబు, సహదేవ్, చిట్టి, విష్ణు, లోకల్ బాబా, షరీఫ్, ధర్మ, బండారు శేఖర్ మరియు మోటార్ యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.